శ్రీ గురుభ్యో నమః. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల సంచారం ఒక రాశి నుంచి మరొక రాశికి నిర్దిష్ట సమయంలో జరుగుతూ వస్తుంది. అప్పుడప్పుడు గ్రహాలు తిరోగమనం కూడా చెందుతాయి. గ్రహాల సంచారం, వివిధ గ్రహాల సంయోగం అన్ని రాశుల వారి జీవితాలపైన ప్రభావం చూపిస్తుంది. అయితే ఈ సంవత్సరం చివరి నెల అయిన డిసెంబర్లో మాత్రం గ్రహాల సంచారం అదృష్టాన్ని తీసుకువస్తుంది. ముఖ్యంగా విలాసాలకు అధిపతి అయిన శుక్రుడు ఈ డిసెంబర్ నెలలో రెండుసార్లు సంచారం చేయనున్నాడు. మొదట మకర రాశిలోకి ప్రవేశించి ఆ తర్వాత శని సొంత రాశి అయిన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. డిసెంబర్ రెండవ తేదీన శని పాలించే మకర రాశిలోకి, అలాగే రెండవసారి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీన శని అధిపతిగా వ్యవహరించే కుంభరాశిలోకి శుక్ర సంచారం జరుగుతుంది. ఇది వివిధ రాశుల వారికి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. మరి ఆ రాశి ఏంటో ఇప్పుడు చూద్దామా? మొదటిగా వృషభ రాశి. శుక్ర సంచారం కారణంగా డిసెంబర్ నెలలో వృషభ రాశి వారికి విశేష ఫలితాలు వస్తాయి. వృషభ రాశి వారు ఈ సమయంలో ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలను పొందుతారు. వృత్తి వ్యాపారాలు చేసే వారికి పురోగతి లభిస్తుంది. భాగస్వామ్య వ్యాపారాలు ఈ సమయంలో అద్భుతమైన లాభాలను ఇస్తాయి. వ్యక్తిగత జీవితంలో కూడా సంతోషంగా ఉంటుంది. జీవిత భాగస్వామిలో సంతోషంగా బతుకుతారు. ఇక తదుపరి మకర రాశి. మకర రాశి వారికి కూడా శుక్రుడు రెండుసార్లు సంచారం చేయడం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఈ సమయంలో చేపట్టిన ఏ పనులైనా విజయాలను సాధిస్తాయి. ఇక మకర రాశి వారికి దాంపత్య జీవితం చాలా సంతోషంగా సాగుతుంది. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధాలు కుదిరే అవకాశం ఉంది. కష్టపడి పనిచేసే వారికి ఈ సమయంలో మంచి ఫలితాలు వస్తాయి. ఆర్థికంగా ఇది లాభాలను చేకూర్చే సమయం. ఇక తదుపరి తులారాశి. శుక్రుడి ప్రభావం తులారాశి వారికి కూడా అదృష్టాన్ని ఇస్తుంది. తులారాశి వారు వ్యక్తిగత జీవితంలో సానుకూల ప్రభావాన్ని కలిగి ఉంటారు. ఈ సమయంలో వీరికి ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. వర్తక వ్యాపారాలు చేసేవారు సానుకూలతలు చూస్తారు. డబ్బు సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబంలో సంతోషం ఉంటుంది. తులారాశి వారు ఈ సమయంలో సుఖంగా ఉంటుందని చెప్పవచ్చు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, డిసెంబర్ నెలలో శుక్రుడి దయతో నక్కతోక తొక్కే రాశులేమో. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.